అన్యాయంగా అమాయకులను బలి చేసిన విజయవాడ పోలీస్ కమిషనర్ అని టీడీపీ నేత వర్ల రామయ్య అన్నారు. ఆయన ఈ రోజు మీడియాతో మాట్లాడుతూ ఏమీ తెలియని అమాయకులను విజయవాడ పోలీసులు అరెస్టు చేశారని అన్నారు.
యా అందరికీ నమస్కారం అండి. గులకరాయితో రాష్ట్ర ముఖ్యమంత్రిపై హత్యాయత్నం, ఈ కథ సీరియల్గా నడుస్తూనే ఉంది గత వారం రోజులుగా. పదమూడవ తారీఖు రాత్రి జరిగింది. ఒక రాయి అర్ధరాత్రి చీకట్లో రావటం, ముఖ్యమంత్రి గారికి తగలటం, ముఖ్యమంత్రి గారిని గాయపరిచిన ఆ రాయి మరలా ముఖ్యమంత్రి గారే కాదు పక్కనున్న ఆయన్ని కూడా గాయపరచాలని పక్కనున్న ఎమ్మెల్యేని కూడా గాయపరిచి ఎటో ఎగిరిపోయింది అది. ఈ కథను మన విజయవాడ పోలీస్ కమిషనర్ గారి నేతృత్వంలో చాలా జాగ్రత్తగా తీసుకొచ్చి సంచలనాత్మక కేసుగా దీన్ని చిత్రీకరించి దీన్ని ఛేదించాం మేము అని నిన్న విజయవాడ పోలీస్ కమిషనర్ శ్రీ రాణా గారు పత్రికల వాళ్ళకు ఒక నోటు పంపించారు. సంచలనాత్మకమైన కేసును మేము ఛేదించామని. నేను అడుగుతున్నాను శ్రీ కమిషనర్ గారు, సంచలనాత్మకమైన కేసును ఛేదించినప్పుడు మీరు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టలేదు? చిన్న చిన్న టుమ్రీ కేసులకే మీరు ప్రెస్ మీట్ పెడతారు, జేబు దొంగను అరెస్ట్ చేస్తేనే ప్రెస్ మీట్ పెడతారు, చిల్లర దొంగను అరెస్ట్ చేస్తేనే ప్రెస్ మీట్ పెడతారు. అటువంటి సంచలనాత్మకమైన కేసు ఒక ముఖ్యమంత్రిని, అందులో ఘనత వహించిన ముఖ్యమంత్రిని, భారతదేశంలోనే అత్యంత ధనవంతుడైన ముఖ్యమంత్రిని, ధనవంతుడు అంటే నవ్వుతున్నాడు తమ్ముడు, భారతదేశంలోనే అత్యంత ధనవంతుడైన ముఖ్యమంత్రిని ఒక రాయితోటి హత్య చేయటానికి ఒక ఆగంతకుడు ప్రయత్నిస్తే అది నిజంగానే, అది నిజమైతే నిజంగానే సంచలనాత్మకం. మరి అటువంటి సంచలనాత్మకమైన కేసును మీరు ఛేదించినప్పుడు మీ శక్తి, యుక్తి, మీ నైపుణ్యత, మీ చాకచక్యం అన్నీ క్రోడీకరించి దాన్ని ఛేదించినప్పుడు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టలేదు? ఈ ముద్దాయిని ప్రెస్ వారి ముందు ఎందుకు నిలబెట్టలేదు?
అంటే ప్రెస్ వాళ్ళని ఫేస్ చేసే ధైర్యం లేక దర్యాప్తు అధికారికి ప్రెస్ని ప్రెస్ ఫేస్ చేసే ధైర్యం లేక దొంగచాటుగా ఒక నోటు పంపించారు. ఆ నోటు పంపించటంలోనే మీ దర్యాప్తు డొల్లతనం బయటపడింది, డొల్లతనం బయటపడింది. Your investigation is perfunctory అంటున్నాను నేను, తప్పులు తడక అని నేను అంటాను. నేను సమాధానం చెప్పగలరా? రాయన్నారు, ఇనప తీగ అన్నారు కొంతమంది, లేదు లేదు దండలో ఉన్న వెదురు బద్ద అన్నారు. ఏదేమైనా కావచ్చు. రాయి అయితే ఆ రాయిని నిన్న ప్రెస్ వాళ్ళకి ఎందుకు చూపించలేదు? అసలు did you seize that stone? ఈరోజు ఎక్కడ సిమెంట్ స్లాబ్ అని విన్నాను నేను, అది సీజ్ చేశారా? దీనంతటికి నేనంటున్నా నేను, ఇది ఒక కట్టు కథ మాత్రమే. ముఖ్యమంత్రి మీద హత్యాయత్నం అనేది గులకరాయితోటి, లేకపోతే నిన్న మీరు వ్రాసినట్లుగా ఆ సిమెంట్ స్లాబ్ తోటి హత్యాయత్నం చేయటం అనేది ఒక కట్టు కథ, కల్పిత కథ, ఏ స్టేజ్ మేనేజ్డ్ డ్రామా కాదని చెప్పే ధైర్యం ఉందా? ప్రెస్ని చెప్పగలరా? మీరు ప్రెస్ని ఫేస్ చేయగలరా? లేదు. ఏదో రకంగా ముఖ్యమంత్రి గారికి సమాధానం చెప్పాలి, అయ్యా మీ మీద రాయి వేసినని మేము పట్టుకున్నాం, ఒక అమాయకుణ్ణి బలి చేశాం అని చెప్పాలి. అందులో భాగమే కదా ఇది. దానికి ఒక రాజకీయ రంగు పులిపారు. బోండా ఉమా బ్యాచ్ స్కెచ్ అట్ ఇది. నేను అడుగుతున్నా, ఏమండి రాణా గారు, గౌరవ కమిషనర్ గారు, ముఖ్యమంత్రి గారిని చంపటానికి బోండా గారి బ్యాచ్ చీకట్లో కరెంటు పోద్దని తెలుసా వాళ్ళకి? చీకట్లో ఎవడైనా రాయి తీసుకొని ముఖ్యమంత్రి గారిని కొడతాడా? అంత దూరం నుంచి, స్కూల్లో నుంచి కొట్టాడట. స్కూల్ చాలా దూరం ఉంది, స్కూల్లో నుంచి గురి చూసి కొట్టాలి దాన్ని. వాడు మరో ఏకలవ్యుడు అవ్వాలి, లేకపోతే కొట్టలేడు. గురి చూసి చంపాలంటే ఏదో సున్నితమైన కణత మీద దేని మీద కరెక్ట్ కొట్టాలి. చీకట్లో విసిరిన రాయి నేను అడుగుతున్నా కరెక్ట్గా కణతకే తగులుతుందా? వైట్